ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము మూడు వందల తొంభై ఆరో భాగం. నిన్న ఆ భాసుడు విలాసుడు ఇద్దరూ ఒకరినొకరు కుశల ప్రశ్నలు వేసుకుంటున్నారు. ఆ విలాసుడు చెప్పడం ప్రారంభిస్తున్నాడు. భాస, ఒకవైపు ఈ మిశ్రమ కర్మల ఫలితమే ఈ జీవితం. ఈ జీవితంలో పాపకర్మలు పాపాన్ని, పుణ్యకర్మలు పుణ్యాన్ని ఇస్తూ ఉంటే వాటిని అనుభవిస్తూ ఉన్నామన్నమాట. ఒకవైపు పాపకర్మలు అనుభవిస్తూ మరోవైపు పుణ్యకర్మలు అనుభవిస్తూ నీరసపడిపోతుంది ఈ జీవితం. మరల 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 వరుసగా వ్యర్థంగా ఎటువంటి ఉపయోగకరంగా లేని రీతిలో ఈ యొక్క జీవితం గడిచిపోతూ ఉంది. ఇక్కడ ఈ శరీరం అనేటువంటి కొండ మీద, అంటే శరీరాన్ని ఒక కొండతో పోలుస్తున్నాడు. మళ్ళీ ఉపమానాల మీద ఉపమానాలు వస్తాయి వరుసగా. ఈ శరీరం అనేటువంటి కొండ మీద భోగ ఫలాలు అనేటువంటి పాములు పడగలెత్తి బుస కొడుతూ వెంటాడుతున్నాయి, తిరుగుతూ ఉన్నాయి. ఈ ఈ శరీరం అనే కొండ భోగ ఫలాలు. భోగ ఫలాలు అంటే ఏంది? పాప పుణ్య కర్మలు అన్నమాట. ఈ కొండ మీదనే ఏమున్నాయి? చెట్లు. ఎట్లాంటి చెట్లు అయ్యి? తృష్ణ అనేటువంటి ముళ్ళ చెట్లు అన్నమాట. భయంకరమైన కంటకాలతో కూడినటువంటి తృష్ణ అనేటువంటి ముళ్ళ చెట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇక్కడ గుహలు, కొండ మీద గుహలు ఉన్నాయి. ఎట్టా ఉన్నాయి ఆ గుహలు అంటే విషయభోగ సాధక క్రియలు అనేటువంటి గుహలట. ఈ గుహలు గుహలు నిండా కూడాను విషయ భోగ భోగాలు అనేటివి నిండిపోయి ఉన్నాయి. మరల మర పొల్లాడుతూ ఉన్నాయి ఇవన్నీ ఇక్కడ పొరలాడుతూ ఉన్నాయి అంటున్నాడు ఇక్కడ మహర్షి. కొంచెం సుఖం, అల్ప సుఖం అన్నమాట. విపరీతమైనటువంటి దుఃఖంతో కూడినటువంటి రకరకాల ఆశాలతలు ఈ కొండ మీద పెరుగుతూ ఉన్నాయి. కొండని పోల్చి చెప్తూ ఉన్నాడు అనమాట. కొద్ది కొద్దిగా అలా అప్పుడప్పుడు కొంచెం కొంచెం సుఖము, విపరీతమైన దుఃఖము.
ఈ దురాశతో కూడినటువంటి తుచ్చ కర్మలు ఈ యొక్క శరీరం యొక్క ఆయుష్ని క్షీణింపజేస్తూ ఉన్నాయి. ఇంకొక ఒక విచిత్రమైన ఉపమానం చెప్తున్నాడు. తృష్ణ అనే ఆడు ఏనుగట ఇది. తృష్ణ అనే ఆడు ఏనుగుపై ఆసక్తి కలిగి, తృష్ణ అనేటువంటి ఆడ ఏనుగుపై ఆసక్తి కలిగి వివేకం అనేటువంటి కట్టుకొంబాన్ని పెగిలించుకొని మనసు అనే మదగజం పరిగెడుతోందంట. చూడండి, అక్కడ ఆడ ఏనుగు వెంట ఒక ఏనుగు, మగ ఏనుగు పరిగిస్తోంది. ఆ ఆడ ఏనుగు ఏది? తృష్ణ. పరిగెత్తే మగ ఏనుగు ఏది? మనస్సు. ఎలా పరిగెత్తుంది ఇది? వివేకం అనేటువంటి కట్టు కట్టేసింది ఈ మనస్సుని. ఆ వివేకాన్ని ఈడ్చుకుని మరి పరిగెత్తి ఈ ఈ యొక్క తృష్ణ వైపు పరిగిస్తోంది మనస్సు. ఇది చెప్పడం ఎంత గొప్ప ఉపమానం చెప్తున్నారు ఇక్కడ. ఇక కొండ అయిపోయింది శరీరాన్ని వృక్షంతో. ఈ ఉపమానాలు విచిత్రంగా తమాషాగాను అవి అసలు ఎంత అనుభవం చెప్పుకుంటుంటే ఆనందంగా ఉంటుంది. ఉపమానాలు మిస్ చేయడం ఎందుకు, చెప్పుకుందాం అంతే కదా. కాబట్టి ఈ శరీరాన్ని ఒక వృక్షంతో పోలుస్తున్నాడు. ఈ శరీరం అనేటువంటి వృక్షంలో హృదయం అనేటువంటి గూడు ఉందంట. ఆ హృదయం అనేటువంటి గూడులో జిహ్వ చాపల్యం కలిగినటువంటి అభిలాష అనేటువంటి ముసలి గద్ద అలాగా ఆశ్రయం పొందుతూ ఉందన్నమాట, ఉందట. శరీరం అనే చెట్టులో, హృదయం అనే గూట్లో జిహ్వ చాపల్యం అనే కలిగినటువంటి జిహ్వ చాపల్యం కలిగినటువంటి అభిలాష అనేటువంటి గద్ద ఉందట. ఇది ఆయుష్ని వివేకాన్ని పడగొడుతోందంట ఈ ముసలి గద్ద. సరే, ఈ దినావళి దినావళి దినాలు వరుసగా సాగేటువంటి దినాలు దినాలన్నీ కూడా ఒక లతతో పోలుస్తున్నాడు. ఈ లత ఎలా ఉందంటే నీరసంగా అల్పంగా క్షీణించి ఆకులన్నీ రాలిపోయి ఇప్పుడో అప్పుడో వాడిపోయేటట్టుందంట ఈ దినావళి అనేటువంటి ఈ లత. అవమానం అనేటువంటి పరాగంతో ఇదంతా కొట్టబడి వాడిపోయి ఉందట. ఎంత తమాషాగా ఉన్నాయి చూడండి ఇవి. ఈ శుష్కం అనే అయినటువంటి దేహం అనేటువంటి చెరువుతో పోలుస్తున్నాం. మళ్ళీ ఒక చెరువుని, చెరువులో ఈ ఒక దేహం ఒక చెరువు అయితే ఎలా ఉంది ఇది? శుష్కమైనటువంటి చెరువు అంటే ఇది. దీంట్లో యవ్వనం అనే జలం ఇంకిపోయిందట, ఆయువు అనే రాజహంస ఎగిరిపోయిందంట ఇక్కడి నుండి. ఈ శుష్కమైన చెరువు నుండి రాజహంస ఎగిరిపోయిందట.
మళ్ళీ వృక్షానికి వచ్చాడు. ఈ జీవితం అనేటువంటి వృక్షం జీర్ణించిపోతుంది, ఇది కాలం అనేటువంటి గాలి వేగానికి కంపించిపోతోంది. ఇది భోగాలు అనేటువంటి పూలు, దినాలు అనేటువంటి ఆ యొక్క ఆకులు వీటికి రాలిపోతూ ఉన్నాయి వృక్షానికి. మోహం అనేటువంటి, సరే ఇప్పుడు వృక్షంతో పోల్చాడా, తర్వాత ఏం చెప్తున్నాడు? ఒక అంధకూపం అట. ఆ అంధకూపము ఎలా ఉందో, అంధకూపంలో భోగాలు అనే పాములు. ఏంటా అంధకూపం అంటే మోహం అనే అంధకూపం అంటది. ఆ మోహం అనే అంధకూపంలో భోగాలు అనే పాములు, దుఃఖాలు అనేటువంటి కప్పలు బెక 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 బెకమని అరుస్తున్నాయట దుఃఖాలు. భోగాలు పాములు లొక లొక లొకమని తిరుగుతూ ఉన్నాయట. అటువంటి అంధకూపంలో మనస్సు మునిగిపోతుంది. ఏంటా అంధకూపం? మోహం అనేటువంటి మంద అంధకూపం. మోహం అనేటువంటి అంద ఆ దిగుడు బావి, అదేంటంటే పాడుపడ్డ బావిలోకి ఈ యొక్క ఇవన్నీ కూడాను మనస్సు అనేది అందులో మునిగిపోతుంది. ఇంకా చెప్తున్నాడు గొప్పగా, దేవాలయంపై పతాకం ఎలా ఎగురుతుందో అలాగా తుచ్చము చంచలము అయినటువంటి తృష్ణ దేవాలయంపై పతాకంలాగా ఎగురుతోంది అంటున్నాడు. అసలు పోలికలకి ఎక్కడెక్కడి నుంచి తెస్తున్నారో అసలు మనకు అర్థమే కాదు. ఎక్కడా ఉండదు అనుకుంటే ఏ గ్రంథంలో ఇలాంటి వర్ణనలు, ఉపమానాలు. సంసారం అనే మగ్గం అంట, మగ్గం సంసారంతో పోలుస్తున్న మగ్గంపై జీవితాశయం అనేటువంటి దారం ఉందండి. పడుగు పేకలు ఉంటాయి కదేదో దాంట్లో, దా ఆ దారం ఏంటంటే జీవిత ఆశయం అనంట. ఈ జీవిత ఆశయం అనేటువంటి దారాన్ని ఒక ఎలుకొచ్చి కొరుకుతుందా, ఎలుక అది మృత్యు అనేటువంటి ఎలుకొచ్చి కొరికి పారేస్తుందంట. ఇంకేమన్నా అల్లుతాడు వాడు ఆ దాని మీద, మగ్గం మీద. మగ్గంతో అయిపోయింది. నదితో పోల్సిన దుష్ట నది అట. జీవితం అనే దుష్ట నది ప్రవహిస్తూనే ఉంది, నిరంతరంగా ప్రవహిస్తుంది. ఎలా ఉంది ఈ నదిలో? యవనం అనే ఉధృతమైన అలలట, చంచలమైనటువంటి ఆ ఎట్లా ఉంది, చంచలమైనటువంటి ఆ కామము మొదలైన వాటితో ఇది పూర్తిగా చంచలం అయిపోయిందట. నురుగు, కామం అనే నురుగుతో నిండిపోయిందట ఇది. తృష్ణ లోభం అనే సుడులు తిరుగుతున్నాయట ఈ నదిలో.
ఇది ఈ నది, ఈ ప్రవృత్తం అనేటువంటి ఈ పెద్ద నది నిరంతరాయంగా ఇది అది అలాగా సాగిపోతూ ఉన్నది. జగత్ వ్యవహారాలతో కల్లోలితమైపోయింది ఈ నది. సరే, బాగుంది. బంధుజనాలను పోలుస్తున్నాడు. దేంతో? అనంతమైనటువంటి బంధుజనాలు అనే నదులు, నదులు బంధుజనాలని నదులతో పోలుస్తున్నాడు. మళ్ళీ అనంతమైన బంధుజనాలు విపరీతంగా ఉన్నారు బంధువులు, వీళ్ళందరూ నదులుగా గంభీరమై విశాలమై అలాగా వచ్చి కాలం అనే సముద్రంలో కలిసిపోతున్నాయి వీళ్ళంతా బంధువులంతా. అది చెప్పడం అన్నమాట. ఈ శరీరం అనేటువంటి ఒక రత్నము దేంట్లో పడిపోయింది? వికారం అనేటువంటి బురద గుంటలో పడిపోయి మునకలేస్తుంది, మునిగిపోతూ మునగానాం తేలానాంగా ఉంది. చింతల చేత చితగ్గొట్టబడినటువంటి దుష్క్రియలకు అలవాటు పడినటువంటి చిత్తానికి క్షణమైన విశ్రాంతి లేదబ్బాయి. ఇది చేశాను, ఇది బాగా చేయగలను అనేటువంటి ఆలోచనలు ఉన్నాయే, ఈ ఆలోచనతో బంధింపబడి బుద్ధి అనేటువంటి పక్షి మూర్ఛపోతోందట. బుద్ధి ఇతడు మిత్రుడు, ఇతడు శత్రువు అనేటువంటి ఆ ద్వంద్వ రూపమైనటువంటి ఆ యొక్క ఆ అది ఎలా ఏమంటా అంటే ఇక్కడ ఒక పదాన్ని కూడా వాడేస్తున్నారు వశిష్ఠ మహర్షి. ఏమని? ఆ ఇతడు మిత్రుడు, ఇతడు శత్రువు అని ద్వంద్వ రూపమైనటువంటి ఈ ఇది నా యొక్క ఈ మహాగజం, ఈ పెద్ద ఇంత పెద్ద ఏనుగు నా మర్మస్థానాలను తెంచివేస్తుంది అంటున్నాడు అనమాట. ఇంకా చింత అనేటువంటి నది యొక్క పెద్ద సుడి అనేటువంటి అలలు మనస్సు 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 మనస్సుని అతలాకుతలం చేస్తున్నాయి. ఈ విధంగా దేహాత్మ బుద్ధితో అనాత్మ రూపమైనటువంటి దుఃఖాలను అనుభవిస్తూ జీవుడు జీవితాన్ని జీవిస్తున్నాడయ్యా. అంటే ఆయన ఆయన జీవితం కాదు, మన జీవితాలని కళ్ళకు కట్టినట్లు స్నేహితుడు ముందు వివరిస్తున్నాడు అనమాట. నానా రూపమైనటువంటి సుఖ దుఃఖాల మధ్య జరా మరణాల చేత తాడింపబడుతూ ఈ జీవుడు శుష్కమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ శిథిలమైపోతున్నాడు అని వివరించాడు విలాసుడు. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.